పాల్గొనడమే కార్తీక పౌర్ణమి విశేషం. కాబట్టి మరికొద్ది సేపట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయిన తర్వాత ఇక్కడ పూజా కార్యక్రమం దగ్గర మరి భక్తులందరూ కూడా కలిసి చక్కగా స్వామివారి యొక్క మహాదీపోత్సవ కార్యక్రమం ఇక్కడ జ్యోతులన్నీ కూడా వెలిగించిన తర్వాత కైలాసంలో పార్వతీ పరమేశ్వరుడు ఏ విధంగా ఉంటారో అలా ఈ శివలింగం అంతా కూడా కింద భాగం అంతా కూడా అమ్మవారి యొక్క స్వరూపంగా, పైన శివలింగంగా మనకి అమ్మవారు స్వామివారు దర్శనమిస్తారు జ్యోతిర్లింగ స్వరూపంలో. మరి భక్తులంతా కూడా మిగతా పనులన్నీ పూర్తి చేసుకొని ఈరోజు అంతేకాదు పదకొండు లక్షల ఒత్తులతో పాటుగా కోటి దీపోత్సవం కూడా కోటి లక్ష కోటి సంబంధించినటువంటి ఒత్తుల యొక్క దీపాన్ని కూడా వెలిగించడం జరుగుతుంది పౌర్ణమి సందర్భంగా. అది చూసినా చాలు, ఆ దీపాన్ని కోటి దీపోత్సవాన్ని చూసినా చాలని చెప్పిన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మనకి టీవీల్లో అనేక మంది మరి చెబుతూ ఉన్నారు. అదేవిధంగా అనేక దేవాలయాల్లో కూడా మరి కోటి దీపోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటిది మన దేవాలయంలో పౌర్ణమి సందర్భంగా శివకేశవుల యొక్క సన్నిధిలో మహాదీపోత్సవం, మరి అదే లక్ష దీపోత్సవం, ఇది మహా జ్యోతిర్లింగ స్వరూపంతో దీపోత్సవ కార్యక్రమాలు మరి మరికొద్ది సేపట్లో ప్రారంభమవుతూ ఉన్నవి. భక్తులంతా కూడా ఈ యొక్క విశేష పూజా కార్యక్రమాలను కరుణారా తిలకించి స్వామివారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు, కార్తీక దామోదర సమేత శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
అక్క హరి
ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కలవాడ అనాథరక్షక మాత గోవింద గో రాజాది రాజాయ ప్రదయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అక్కడ
సర్వే
సర్వే స్థలాది సుఖీ భవంతు.
ఓం ఆంజనేయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
ఓం ఆంజనేయ స్వాహ, నారాయణాయ స్వాహ,
ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, కుబేంద్రాయ నమః, ఓం హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం హృషీకేశాయ నమః ఓం పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః ఓం వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః ఓం నారసింహాయ నమః అచ్యుతాయ నమః ఓం నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దైవీ గాయత్రి ఛంద ప్రాణాయామ యోగః భూతవిశాచాः ఏతే భూపురుషార్థాः ఏతేష మవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే.
దైవీ గాయత్రి ఛంద ప్రాణాయామ యోగః భూపురుషాకాः ఏతే భూపురుషార్థాः ఏతేష మవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం జ్యోతిరాత్మమృతం భూర్భువస్సువరో.
ఓమాపో జ్యోతిరాత్మమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
మమ ఉపాత్త అందరూ కూడా మమ అనుకోండి.
మమ ఉపాత్త అందరూ కూడా మమ అనుకోండమ్మా.
మమ ఉపాత్త గురుదక్షిణ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాద్రవ్య శుభే శోభనే అత్ర పూజాయాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీ వెంకటాచలస్య కృష్ణా గోదావరియోర్మధ్యదేశే శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయ సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు కార్తీక మాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం వాసరః వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్మిన్ గ్రామే చిట్యాల గ్రామే స్థితానాం సర్వే భక్తజనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వే జనాః సుఖినో భవంతు ద్వారా అస్య యజమానో యజమానస్య శ్రీమాన్ సహ వినోద గోత్రోద్భవ విశ్వవర్మనామధేయస్య వినోద గోత్రోద్భవస్య ఉల్లాసనామధేయస్య ధర్మపత్ని నాగమణి సమేతస్య సహ కుటుంబానాం సర్వదా క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఆయుర్వారోగ్య రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధ్యర్థం.
మమ ఉపాత్త గురుదక్షిణ ద్వారా శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాద్రవ్య శుభే శోభన ముహూర్తే అర్థ పృథివ్యాయాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీ వెంకటాచలస్య ఉత్తర దిగ్భాగే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయ సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు కార్తీక మాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం వాసరః వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్మిన్ గ్రామే చిట్యాల గ్రామే స్థితానాం సర్వే భక్తజనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వే జనాః సుఖినో భవంతు ద్వారా అస్య యజమానస్య శ్రీమాన్ సహ వినోదగోత్రోద్భవ విశ్వవర్మనామధేయస్య ఆయుష్యాం వినోదగోత్రోద్భవస్య ఉల్లాసనామధేయస్య ధర్మపత్ని నాగమణి సమేతస్య సహ కుటుంబానాం సర్వదా క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఆయురారోగ్య రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధ్యర్థం. అందరూ కూడా మమ అనుకోని మీ యొక్క గోత్రం మనసులో చెప్పుకోవాలి.
అందరూ కూడా మమ అనుకోని మీ యొక్క గోత్రం మనసులో చెప్పుకోవాలి. అదేవిధంగా మగవారు ముందు పేరు చెప్పుకోవాలి, తర్వాత ఆడవారి పేరు చెప్పాలి, పిల్లల యొక్క పేరు చెప్పుకోవాలి.
అదేవిధంగా మగవారు ముందు పేరు చెప్పుకోవాలి, తర్వాత ఆడవారి పేరు చెప్పాలి, పిల్లల యొక్క పేరు చెప్పుకోవాలి. చక్కగా అందరూ కూడా ఒక నిమిషం టైం ఉంటుంది.
అందరూ కూడా ఒక నిమిషం టైం ఉంటుంది.
అందరూ మీ యొక్క గోత్రం పేరు పేరు చెప్పుకోవాలి.
అందరూ కూడా మీ యొక్క గోత్రం పేరు పేరు చెప్పుకోవాలి.
అందరూ కూడా మీ కుటుంబ సభ్యుల వరకే చెప్పుకోండి.
మీ కుటుంబ సభ్యుల వరకే చెప్పుకోండి.
అందరికీ చెప్తే చాలా కొంచెం వెళ్ళిపోతూ ఉంటుంది ఆవులంతా.
అందరికీ చెప్తే తలా కొంచెం వెళ్ళిపోతుంది. నమస్కారం చేసుకుంటూ స్వామికి నేను చెప్పే మాట చెప్పండి.
నమస్కారం చేసుకుంటూ స్వామికి నేను చెప్పే మాట చెప్పండి. మమ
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 మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం కార్తీక పౌర్ణమి మహా మంగళ దివసే శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ నాగలింగేశ్వర స్వామి కృప కటాక్ష సిద్ధ్యర్థం శివకేశవ సన్నిధ స్థిత శ్రీ మహా జ్యోతి లింగేశ్వర పూజాం కరిష్యే.
కుటుంబానాం
అందరూ కూడా సార్ నమస్కారం చేసుకోండి స్వామివారికి. ఓం మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః.
శ్రీ మహాలింగ స్వరూప శ్రీ నాగలింగేశ్వర స్వామి నమః. ధ్యానపూర్వక నమస్కారాన్ని సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, తత్వయానం సమర్పయామి, భవస్వతి సమర్పయామి, భగవద్వాయ నమః జాతకం సమర్పయామి, వామదేవాయ స్నానం. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ
నమో రుద్రాయ నమః కాలాయ నమః కల్వికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల్వికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. శ్రీ నాగలింగేశ్వర శ్రీ నాగలింగేశ్వర స్వామినే నమః. మనోదక స్నానం సమర్పయామి, జ్యేష్ఠాయ సమర్పయామి, శ్రేష్ఠాయ సమర్పయామి, రుద్రాయ నమః సమర్పయామి, కాలాయ గంధం సమర్పయామి, కల్వికరణాయ సమర్పయామి, బలవికరణాయ
ఓం త్రిపతయే నమః, నిరవాంగాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, జ్వరాయ నమః, జ్వరలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, అరమాయ నమః, సర్వలింగాయ నమః. ఏతస్సోమస్య సర్వలింగసుతాయ బాణమంత్ర పవిత్రం. శ్రీ నాగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపద పుష్పార్చన షోడశోపచార పూజాం సమర్పయామి. కల్యాణాయ నమః, బలవికరణాయ నమః, బలాయ నమః, బలప్రమదాయ నమః, సర్వభూతగమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
బ్రహ్మాధిపతి బ్రహ్మ నోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సాధువో. శ్రీ కార్తీక దామోదర శ్రీ నాగలింగేశ్వర స్వామినే నమః. ఇది పర్వోదకే స్నాపయామి. తస్యో గాతుమీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వైకాతుర్వేషం చన్నో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సర్వోకం విశ్వతో కృత్వా
దేవాగ్రే ప్రమను యస్వయం బ్రాహ్మణో విద్యాదు
తస్య దేవాః సర్వసే శ్రీశ్చ లక్ష్మీశ్చ వర్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం
ఇష్టం మనిషాన అముం మనిషాన సర్వం మనిషాన. శ్రీ కార్తీక రామ రాముడు కార్తీక దామోదర సమేత శ్రీ నాగలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన షోడశోపచార పూజయాం సమర్పయామి.
ఈ ధూపాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టినా బలి మీద
ధూపం వనస్పతి వైద్రవ్య నానాగంధైః
ఆగ్రయ బలిపీఠం మీద పెట్టు. చిన్న జాగ్రత్తగా
పట్టుకుని పెట్టండి.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద భాగవతాప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద గోవింద అక్కడ లక్ష దీపాల దగ్గర వెళ్ళాలట. జాగ్రత్తగా వెళ్ళండి అమ్మకు దారి ఇవ్వండి, అమ్మ కొంచెం దారి ఇవ్వండి అక్కడికి. మహాదేవ శంభో శంకర స్వామి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. మా బయట వెలిగించండి, ముందు స్వాములు వెలిగించిన చక్కగా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివాయ శివాయ నమ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. ఒక్కళ్ళ మాట్లాడి రావట్లా. నమ శివాయ ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
నమ ఓం నమ
లోపల వెలిగించిన
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి, ఇంకా పూజ పూర్తి కావాలి, కూర్చోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ చప్పట్లు చప్పట్లు వినపడాలి, చప్పట్లు వినపడాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ ఓం నమ శివాయ, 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 నమ శివాయ. స్వామి ఇలా స్వామి చూస్తూ ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ ఓం నమ శివాయ.
శ్రీ నాగలింగేశ్వర స్వరూప జ్యోతిర్లింగ స్వరూప శ్రీ నాగలింగేశ్వర స్వామినే నమః. కర్పూర ఆనంద మంగళ నీరాజనం దర్శయామి. నీరాజన అనంతరం అర్ఘ్యం ముఖే ఆచమనీయాన్ సమర్పయామి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, చిట్యాల శ్రీశైలవాస.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర చంద్రశేఖర శేఖర రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. జ్యోతిర్లింగం గారు జ్యోతిర్లింగం మీద నుంచి స్వామి దగ్గరికి వెళ్ళాలి. ఇటు వచ్చి ఒక ప్రదక్షిణ చేసి అటు వెళ్ళాలి. సేవకుల కుర్చీ తీయాలి అక్కడ అడ్డం. అయ్యా కుర్చీ. గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద. తాంబూలం ఇద్దరు పట్టుకోండి. తాంబూలాపాన్ మాదైతు దంపత్యోః ఆయుర్వర్చోః యశో ఫలాభివృద్ధిరస్తు, దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిరస్తు, నాగలింగేశ్వర స్వామి కృపా కటాక్ష ప్రసాదిరస్తు. నాగలింగేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాదేన దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిరస్తు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, ఉన్నత స్థాన అధికార యోగ్యత ఫలసిద్ధిరస్తు, మహదైశ్వర్యాభివృద్ధిరస్తు, దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిరస్తు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. పిల్లలు కూడా లేరు. అది ఇద్దరు పట్టుకోండి. తాంబూలాపాన్ మహదైశ్వర్యాభివృద్ధిరస్తు. తాంబూలం పట్టుకోండి ఇద్దరు అట్లా. తాంబూలాపాన్ మహదైశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీ ఉమామహేశ్వర భవానీ శంకర స్వామి అనుగ్రహ ప్రసాదేన ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. మహాంతో గృహ్ణంతు ఇష్టకామ.